Hi friends, jack F4 బాగుంటుందా F5 బాగుంటుందా అని అడుగుతున్నారు. నేనైతే జాక్ F5 గురించి చెప్తున్నాను. జాక్ F5 కొనాలనుకుంటున్న వారు తప్పకుండా ఈ వీడియో చూడండి. జాక్ F5కి F4కి తేడా ఏమిటంటే, F4 అనేది దారం తెగుతుంది అంటారు, కానీ కొంతమంది ఏమో F5 దారం తెగుతుంది అంటారు. కానీ నేనైతే F5 తీసుకున్నాను. ఇప్పుడు వరకు నాకు ఎలాంటి రీమార్క్ రాలేదు, దారం తెగటము అలాంటి ఏమి. మనకి జాకు F5 బాగానే పనిచేస్తుంది, దారం తెగటాలు అవంటి ఏమీ లేవు. మనకి పాదం దగ్గర వచ్చేసి మన పాదం మార్చే పనే లేదు. మనము పైపింగ్ వేసేటప్పుడు ఇంకా అదే పాదంతో మనకు పైపింగ్ అనేది నీట్ ఫినిషింగ్ తోటి చాలా సన్నగా వస్తుంది. బ్లౌజులు కూడా స్టిచ్చింగ్ చాలా నీట్ ఫినిషింగ్ వస్తాయి, పాదం మార్చనవసరం లేదు. మనము మగ్గం వర్క్ అట్లాంటి ఫుల్ వర్క్ వచ్చినప్పుడు సింగిల్ పాదం పెట్టుకోవచ్చు. మామూలుగా పైపింగ్ వేసేటప్పుడు అయితే పాదం మార్చనవసరం లేదు. ఇది వచ్చేసి పోసకుట్టు వచ్చిందనుకో, పోసకుట్టు వచ్చినప్పుడు లూజ్ చేసుకోవటం టైట్ చేసుకోవటము ఇందులోనే ఉంటుంది. లూజ్ చేసుకోవటం టైట్ చేసుకోవటం పోసకుట్టు వచ్చినప్పుడు. ఇది వచ్చేసి దారం పోసుకునేది. ఫస్ట్ ఇక్కడ ఇది వచ్చేసేమో సూదిలో దారం పెట్టుకునేది, ఇదేమో బాబిన్కి దారం పోసుకునేది. ఇలా స్టాండ్ అయితే వస్తుంది కామన్గా జాక్ F4కి F5కి అయితే. ఇది కూడా ఇది సైజు పెంచుకోవటము, కుట్టు అనేది సైజు పెంచుకోవటము. ఇక్కడ సైజు వచ్చేసి 5 ఇంచెస్ ఉన్నాయి. మనకి 5 అక్కర్లేదు, 3 పెట్టుకుంటే సరిపోతుంది. అప్పుడు మనకి మిడిల్ కుట్టు వస్తుంది. అట్ట పెచ్చు రాదు, అట్ట తక్కువ రాదు, బాగానే వస్తుంది కుట్టు అనేది. ఇది వచ్చేసి రఫ్ కొట్టుకునేది. రఫ్ కొట్టుకోవాలంటే ఇట్లా అనుకుంటే సరిపోతుంది. ఇక్కడ బాబిన్ కేస్ అనేది పెట్టి ఇట్లా ఇట్లా ఆనిచ్చామంటే మనకు దారం దాని అంతటా అదే పోసుకుంటుంది. మనమంతటా మనం కుట్టుకోవచ్చు. నేను ఇలా ఇక్కడ క్లాత్ ఎందుకు పెట్టుకున్నానంటే నాకు మిషన్ కొద్దిగా డ్యామేజ్ అయినా అస్సలు నచ్చదు, ఏ చిన్న గీత పడ్డా కానీ. అందుకని నేను సీజర్ పెట్టుకుంటాను. ఇలా క్లాత్ చిన్న నాప్కిన్ ఒకటి వేసుకొని ఇక్కడ వచ్చేసి మనం బాబిన్లు చాక్ పీసులు అలాంటివి పెట్టుకుంటాము. ఏదైనా కుట్టు ఏదైనా తేడా వచ్చినప్పుడు కుట్టు ఓడ తీసుకోవటానికి నేను పిన్నీస్ యూజ్ చేస్తాను. ఇది వచ్చేసి పాదం పైకి ఎత్తేది. ఇంకా మనము దీంతో అవసరం లేదు, మనము చిన్న మిషన్లకి వాటికైతే దీంతో అంటాం కదా, ఇది అవసరం లేదు. ఈ జాకు F5 మిషన్కి మనం కాలుతోటే తొక్కుంటా ఇలా అనాలి. ఇలా అన్నామంటే మనకి ఆటోమేటిక్గా పాదం అనేది పైకి లేస్తుంది.
జాక్ మిషన్ అనేది జాక్ మిషన్ చాలా బాగా పనిచేస్తుంది. థ్రెడ్ తెగటం అలాంటివి ఏమీ లేవు. నేను కొని కూడా చాలా సంవత్సరాలు అవుతుంది. చూడండి, జాక్ F5 దారం తెగదు, మిషన్ చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. మీరు ఎందుకు పూదిచ్చారు అనుకోవచ్చు. ఈరోజు పండగ కదా, అందుకని నేను పూదిచ్చాను. ప్రతి పండగకి కానీ శుక్రవారాలు ఆదివారాలు నేను మిషన్కి నిమ్మకాయలు కట్టుకోవటం, పూదించుకోవటం నా సెంటిమెంట్. మిషన్ మనము చాలా బెస్ట్ ఫ్రెండ్లా చూసుకోవాలి. రోజు క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోకుండా మిషన్ అయితే అస్సలు వాడకూడదు. మిషన్ క్లీన్ చేసుకొని మిషన్ దగ్గర కూర్చోవాలి. ఆయిల్ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆయిల్ అనేది 6 నెలలకు ఒకసారి పోసుకుంటే సరిపోద్ది. 1 లీటర్ ఆయిల్ పోసామంటే 6 నెలలు వస్తుంది. లోపల వచ్చేసి ట్యాంకరు హై లో అని 2 ఉంటాయి. లో దగ్గరికి దాటిన తర్వాత మనం ఆయిల్ పోసుకుంటే సరిపోతుంది. హైలో ఉన్నప్పుడు పోయకూడదు. ఆయిల్ అంతా పూర్తిగా అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకొని పోసుకున్నామంటే మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. చూసారు కదా, జాక్ F4 F5. F5 అనేది చాలా చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. దారం తెగదు. మీరు కొనాలనుకున్న వారు తప్పకుండా జాక్ F5 కొనండి. ఎలాంటి రీమార్కు లేదు. ఇది వచ్చేసి మనకి ఆయిల్ చూపిస్తుంది. మనం కుట్టేటప్పుడు ఆయిల్ అనేది పైకి వస్తుంది. అప్పుడు మనకి దీంట్లో ఆయిల్ ఉందని అర్థమైద్ది. మనం ఇది లేపాలంటే ఇద్దరు సహాయం కావాలి, చాలా వెయిట్ ఉంటుంది. అందుకని నేను ఇక్కడి నుంచి చూపిస్తున్నాను. చూశారు కదా, మిషన్ చాలా నీట్గా వైట్గా అందంగా ఉంటుంది. F5 machine మనకి మిషన్ చూస్తేనే కొనాలనిపించేంతగా ఉంటుంది. స్టిచ్చింగ్ కూడా అంతే ఉంటుంది. ప్రతి ఒక్క షాప్లో కానీ బొటెక్లో కానీ జాక్ F5 మిషన్లే ఎక్కువ వాడతారు. ఇంతవరకు ఎలాంటి రిపేర్ అయితే రాలేదు. చూసారు కదా, బటన్ ఆన్ చేశాను. P అంటే ఆన్లో ఉంది. ఆఫ్ చేసి ఆన్ చేసే బటన్ ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు ఇది మనం ఆన్ చేసాము. 27 పెట్టుకున్నామంటే మనకు సరిపోతుంది. పెచ్చు పెట్టుకున్నామంటే ఇది 35 40 వరకు ఉంటుంది స్పీడ్ వచ్చేసి. ఎక్కువ పెట్టుకున్నామంటే చేతుల మీదకి వస్తుంది. 28 27లో ఉంచుకుంటే మనకి ఆ స్పీడ్ అనేది సరిపోతుంది. మిషను ఇక్కడ లైట్ కూడా వెలిగిద్ది. మనం నైట్ కుట్టుకోవాలంటే లైట్ చాలా బాగా పనిచేసిద్ది. ఇది అనేది నీడిల్, ఇట్లా సూది తీసుకోవటానికి. చూసారు కదా, ఇది నేను అంటున్నాను అది సూదిది.
జాక్ F5 తప్పకుండా తీసుకోండి. మిషన్ చాలా అంటే చాలా బాగుంది. ఎలాంటి రీమార్క్ అయితే లేదు. మనము పాదం దగ్గర తొక్కేటప్పుడు స్పీడ్గా తొక్కకూడదు, లైట్గా ప్రెస్ చేసుకోవాలి. స్పీడ్గా తొక్కామంటే వెళ్ళిపోతుంది మిషన్ అనేది. చూసారు కదా, మనం పాదం తొక్కుంటేనే ఇది అనేది కాలుతో ఇట్లా జరుపుకుంటే మనకి పాదం అనేది లేస్తుంది. జాగ్రత్తగా వాడుకోవాలి. ఫస్ట్ కొత్తగా కొన్న వాళ్ళకి కొద్ది కొత్త కొత్తగానే ఉంటుంది మిషన్ అనేది. ఇప్పుడు దారము రెండు రెండు కుంటలు పెట్టుకుంటాం కదా, దీనికి వచ్చేసి రెండు హోల్స్ ఉంటాయి. ఒక దాంట్లో వచ్చేసి సూదిలో పెట్టుకునే దారం హోలు, ఒకటి వచ్చేసి బాబినికి పెట్టుకునే హోలు. జాక్ F4 కానీ F5 కానీ తప్పకుండా టెప్లైజర్ అనేది అవసరం పడుతుంది ఫ్రెండ్స్. చూడండి, టెప్లైజర్ అనేది తప్పకుండా పెట్టుకోవాలి. ఎందుకంటే హై స్పీడ్ మిషన్ కదా, స్పీడ్ని కంట్రోల్ చేయాలంటే తప్పకుండా టెప్లైజర్ అనేది కావాలి. టెప్లైజర్ మాత్రం లేకుండా మాత్రం అస్సలు వాడొద్దు. మిషన్తో పాటు టెప్లైజర్ కంపల్సరీగా కొనుక్కోండి. కంపెనీ టెప్లైజర్ కొనుక్కుంటే మనకి ఎలాంటి రీమార్కులు అనేవి ఉండవు. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.